జగ్గంపేటలో పోలీసుల అవగాహన ర్యాలీ. రోడ్డు ప్రమాదాల నివారణ పట్ల జగ్గంపేట సీఐ వైఆర్కే శ్రీనివాస్ ఆధ్వర్యంలో జగ్గంపేట గండేపల్లి ఎస్ఐలు రఘునాథరావు, యు శివనాగబాబులు తన సిబ్బందితో జగ్గంపేటలో బైక్ పై ర్యాలీ నిర్వహించారు. స్థానిక police స్టేషన్ నుంచి తలకి హెల్మెట్లు ధరించి రామవరం వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ వైఆర్కే శ్రీనివాస్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణకు బండి నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, దీనివల్ల ప్రమాదాలను అరికట్టవచ్చని తెలిపారు. అనంతరం జగ్గంపేట బస్టాండ్ లో హెల్మెట్ ధరిద్దాం, రోడ్డు ప్రమాదాలను నివారిద్దాం అంటూ నినాదాలు చేశారు. కార్యక్రమంలో మహిళా police సిబ్బంది, జగ్గంపేట యువత తదితరులు పాల్గొన్నారు.
హెల్మెట్ ధరిద్దాం, హెల్మెట్ ధరిద్దాం, హెల్మెట్ ధరిద్దాం, హెల్మెట్ ధరిద్దాం, హెల్మెట్ ధరిద్దాం. రోడ్డు ప్రమాదాల మరణాలు తగ్గిద్దాం, రోడ్డు ప్రమాదాల మరణాలు తగ్గిద్దాం, రోడ్డు ప్రమాదాల మరణాలు తగ్గిద్దాం.